EVS practice bits. మొదటి ప్రశ్న, ఈ క్రింది వానిలో అతిపెద్ద పరిమాణం? ఇచ్చిన వాటిలో అతిపెద్ద పరిమాణం 1.1 మీటర్ అతిపెద్ద పరిమాణం ఇది. తర్వాత ప్రశ్న, విద్యుత్ అయస్కాంత ఫలితంపై ఆధారపడి పనిచేసే పరికరం క్రింది వానిలో. విద్యుత్ అయస్కాంత ఫలితంపై ఆధారపడి పనిచేసే పరికరం విద్యుత్ గంట పనిచేస్తుంది. తర్వాత ప్రశ్న, ధ్వని తీవ్రతకు ప్రమాణం క్రింది వానిలో. ధ్వని తీవ్రతకు ప్రమాణం ఏమిటి? డెసిబల్. ధ్వని తీవ్రత ప్రమాణం ఏంటంటే డెసిబల్. తర్వాత ప్రశ్న, వాహనాల్లో పెట్రోలు డీజిల్కు ప్రత్యామ్నాయంగా వాడదగిన ఇంధనం క్రింది వానిలో. CNG, compressed natural gas, CNG. తర్వాత ప్రశ్న, ఇద్దరు విద్యార్థులు ఇచ్చిన ఈ ప్రకటనను చదివి సరైన ఐచ్ఛికాన్ని ఎంచుకోండి. హర్ష, మెరుపుల వల్ల నత్రజని స్థాపన జరుగుతుంది. వర్ష, రైజోబియం అనే బ్యాక్టీరియా నత్రజని స్థాపన చేస్తుంది. రెండు కూడా సరైన సమాధానాలే, ఇద్దరివి కూడా. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఉభయహారులను గుర్తించండి. ఏసిడి సరైన సమాధానం. ఎలుక, అదేవిధంగా కోడి, అలాగే ఎలుగుబంటి ఉభయహారులు ఇవి. తర్వాత ప్రశ్న, సిట్రస్ కాంకర్ వ్యాధి జనకం. సిట్రస్ కాంకర్ వ్యాధి జనకం క్రింది వానిలో. బ్యాక్టీరియా. తర్వాత ప్రశ్న, అవాయు శాస్త్రీయ జరపనివి క్రింది వానిలో. మొలకెత్తే విత్తనాలు. తర్వాత ప్రశ్న, కప్పలో రూప విక్రియ నియంత్రించే హార్మోన్ ఏది క్రింది వానిలో? కప్పలో థైరాక్సిన్ హార్మోన్ నియంత్రిస్తుంది. తర్వాత ప్రశ్న, వాతావరణ మార్పులపై ప్రజలకు అవగాహన కల్పించి 2018లో ఐక్యరాజ్య సమితిలో వాతావరణ మార్పుపై ప్రసంగించిన స్వీడన్కు చెందిన పర్యావరణవేత్త ఎవరు? Greta Thunberg. తర్వాత ప్రశ్న, కుమ్మరి ఎండిన కుండలను దీనిలో కాల్చుతాడు. కుమ్మరి ఎండిన కుండలను దీనిలో కాల్చుతాడు. దేనిలో కాల్చుతాడంటే కొలిమిలో.
తర్వాత ప్రశ్న, నృత్య కళాకారులు భావాలను వ్యక్తీకరించుటకు వీటిని ఉపయోగిస్తారు. ముద్రలు ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, ఘనరాజ్యాలను జయించిన రాజవంశం క్రింది వానిలో. ఘనరాజ్యాలను జయించిన రాజవంశం గుప్తవంశం. తర్వాత ప్రశ్న, పక్షీ ఖండం అని దీన్ని పిలుస్తారు. ఏ ఖండాన్ని పిలుస్తారు పక్షీ ఖండమని? దక్షిణ అమెరికా ఖండాన్ని పిలుస్తారు. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగ సభకు సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి క్రింది వానిలో. భారత రాజ్యాంగ సభ సభ్యులు 28 మంది షెడ్యూల్ కులాలకు చెందినవారని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. బ్రిటిష్ ప్రావిన్సుల నుండి 292 మంది సభ్యులు ఎన్నికయ్యారు. అదేవిధంగా స్వదేశీ సంస్థానాల నుంచి 93 మంది సభ్యులు సిఫార్సు చేయబడ్డారు. అదేవిధంగా భారత రాజ్యాంగ సభ మొత్తం సభ్యుల సంఖ్య 389. తర్వాత ప్రశ్న, స్త్రీ పురుష తులన అనే పుస్తకాన్ని రాసింది ఎవరు క్రింది వానిలో? స్త్రీ పురుష తులన అనే పుస్తకాన్ని రాసింది ఎవరు? తారాబాయ్ షిండే రాశారు. తారాబాయ్ షిండే. తర్వాత ప్రశ్న, దక్కన్ పీఠభూమికి సంబంధించి సరైన అంశాలను గుర్తించండి క్రింది వానిలో. ఏబిడి సరైనవి. ఏబిడి సరైనవి. దక్కన్ పీఠభూమి అగ్నిపర్వత మూలానికి చెందింది. అదేవిధంగా రాయలసీమలోని అధిక భాగం దక్కన్ పీఠభూమికి చెందింది. అదేవిధంగా దక్కన్ పీఠభూమి లావా పీఠభూమి. ఏబిడి మాత్రమే సరైనవి. ఇది రాంగ్. లావా పీఠభూమి ఒంటరి నేల ప్రసిద్ధినిచ్చేది రాంగ్ ఆన్సర్. తర్వాత ప్రశ్న, విధి నిర్వహణ వలనే అసలైన హక్కులు సంక్రమిస్తాయని చెప్పింది ఎవరు క్రింది వానిలో? మహాత్మా గాంధీ గారు. విధి నిర్వహణ వలనే అసలైన హక్కులు సంక్రమిస్తాయని చెప్పింది ఎవరంటే మహాత్మా గాంధీ గారు. తర్వాత ప్రశ్న, ఈ పరిశ్రమ అభివృద్ధి చెందుతున్న పరిశ్రమల క్రిందకు రాదు. సన్ రైజ్ ఇండస్ట్రీస్ కిందకి రాదు. ఇనుము ఉక్కు కర్మాగారం. ఇలా కూడా సన్ రైజ్ ఇండస్ట్రీసే. ఆరోగ్య రంగము, ఆతిథ్య రంగము, వైజ్ఞానిక రంగం. తర్వాత ప్రశ్న, అక్బర్ తన సామ్రాజ్యాన్ని ఈ క్రింది విధంగా విభజించారు. సుబాలు, సర్కారులు, అదేవిధంగా పరగణాలుగా విభజించారు అక్బర్ తన సామ్రాజ్యాన్ని. తర్వాత ప్రశ్న, అమరలింగేశ్వర స్వామి దేవాలయం ఈ నది ఒడ్డున కలదు. అమరలింగేశ్వర స్వామి దేవాలయం కృష్ణానది.
తర్వాత ప్రశ్న, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో ఐదవది లింగ సమానత్వం. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు 17. తర్వాత ప్రశ్న, హెలీ తోకచుక్క చివరిసారిగా ఈ సంవత్సరంలో కనిపించింది. హెలీ తోకచుక్క 1986వ సంవత్సరంలో కనిపించింది హెలీ తోకచుక్క. తర్వాత ప్రశ్న, బొడ్డు పొన్న వృక్షం ఈ అడవుల్లో పెరుగుతుంది. మడ అడవుల్లో పెరుగుతుంది ఎక్కువగా. మెథడాలజీ. ఈ క్రింది వానిలో విజ్ఞాన శాస్త్రవేత్త లక్షణం కానిది. లక్షణం కానిది అడిగారు. Third option wrong answer. ఏదైనా నిర్ణయాన్ని అంచె నిర్ణయంగా అంగీకరిస్తాడని ఇది రాంగ్ ఆన్సర్, అంగీకరించడు. మిగిలినవి కూడా సరైనవే. ఒక పరిస్థితిని వివరించిన తర్వాత ఆ పరిస్థితి యొక్క ఫలితం ఎలా వచ్చాయో విశదీకరిస్తాడు. అదేవిధంగా సత్యం పట్ల ఉన్న తన దృక్పథాన్ని మార్చుకోవడానికి తగిన ఆధారాలు లభించినప్పుడు తన అభిప్రాయాన్ని మార్చుకుంటాడు. అదేవిధంగా విమర్శనాత్మక వైఖరిని కలిగి ఉంటాడు. ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్రవేత్త యొక్క లక్షణాలే. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, తరిగిపోయే మరియు తరగని శక్తి వనరులు వాటి ఉపయోగంపై ఫ్లోచార్ట్ తయారు చేయమని ఉపాధ్యాయుడు విద్యార్థులకు సూచించాడు. ఇది ఏ విద్యా ప్రమాణానికి చెందుతుంది? క్రింది వానిలో పఠ నైపుణ్యానికి చెందుతుంది. తర్వాత ప్రశ్న, నమూనాలు, మాదిరీలు, వస్తువులు, తోలుబొమ్మలు లాంటి బోధనోపకరణ సాధనములు ఈ కోవకు చెందుతాయి. త్రిమితీయ సాధనాలకు చెందుతాయి ఇవి. తర్వాత ప్రశ్న, జాతీయ నూతన విద్యా విధానం 1986 గుర్తించిన 10 మౌలిక విద్యా ప్రణాళిక రంగాలకు సంబంధం లేనిది క్రింది వానిలో. అశాస్త్రీయ ధోరణి అనేది లేదనమాట ఇందులో. మిగిలినవి కూడా ఉన్నాయి. లింగ సమానత్వము, పర్యావరణ పరిరక్షణ, సామాజిక అవరోధాల తొలగింపు. తర్వాత ప్రశ్న, పాఠశాల వాతావరణంలోకి తీసుకువచ్చిన జీవిత అంశమే ప్రాజెక్ట్ అని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? బెల్లార్డ్ నిర్వచించారు. తర్వాత ప్రశ్న, క్షేత్ర పర్యటనలో మూడవ సోపానం ఏమిటి? అమలు చేయటం మూడవ సోపానం క్షేత్ర పర్యటనలో. ఇవి కొన్ని ఈవీఎస్ ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.